నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్నవాళ్ల అసలు రంగు బయటపడుతుంది. తట్టుకొని నిలబడు చాలు, మళ్లీ నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. మనిషి మాటలు రెండేళ్లకే నేర్చుకుంటాడు. కాని ఎప్పుడు, ఎక్కడా, ఎవరితో, ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి మాత్రం జీవితకాలం కూడా సరిపోదు. డబ్బు లేకపోవడం పేదరికం కాదు. కష్టం వచ్చినప్పుడు చెప్పుకోవడానికి నానేవాళ్లు లేకపోవడం పేదరికం. జీవితంలో పది మందిని బాధపెట్టి ఎదగడం గొప్ప కాదు. పది మంది బాధను తీర్చి పైకి రావడమే గొప్ప. గాయపరిచిందని గతాన్ని, కలిసి రావట్లేదని కాలాన్ని నిందించకూడదు. రోడ్డుకు మలుపు ఉన్నట్లు మన జీవితానికి గెలుపు ఉంటుంది. ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలని పరిగెత్తి ఏదీ శాశ్వతం కాదని తెలిసి ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై ఏదో ఒకరోజు ప్రపంచాన్ని వదిలి దూరం అవ్వడమే జీవితం. కోపం కంటే మౌనం చాలా గొప్పది. కోపం నీ పతనానికి కారణమైతే మౌనం నీ విలువను రెట్టింపు చేస్తుంది. మానవ సంబంధాలలో తరచూ జరిగే పొరపాటు ఎదుటివారు చెప్పేది సగం వినడం, అందులో సగం అర్థం చేసుకోవడం, అసలు ఏమీ ఆలోచించకుండా పది రెట్లు ప్రతిస్పందించడం. దూరదూరంగా నాటిన మొక్కలు కూడా పెరిగిన తర్వాత దగ్గర అవుతాయి. కాని మనుషులు ఎదిగే కొద్దీ మనస్సులు దూరం అవుతాయి. జీవితంలో మూడు విషయాలను ఎప్పటికీ తిరిగి పొందలేము. చేజార్చుకున్న అవకాశం, కరిగిపోయిన కాలం, నోటి నుండి వచ్చిన మాట. జీవితంలో ఏది ఎప్పుడూ రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంత కాలం నీతో ఉండాలని అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, నువ్వు ఉన్నంతవరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. ఫ్రెండ్స్, మంచి మంచి motivational వీడియోస్ కొరకు మా ఛానల్ను subscribe చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల మరింత మందికి చేరుతుంది.